నేటి రాశి ఫలాలు. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు నూతన వాహన యోగం అనేది కనిపిస్తుంది. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తుల పరిచయం మీకు లబ్ధిని చేకూరుస్తుంది. ఇక స్థిరాస్తి కొనుగోలుకు ఏవైతే ఆటంకాలను ఎదుర్కొంటున్నారో అవి ఈరోజు తొలగిపోతాయి. ఇక వ్యాపారస్తులు వ్యాపార విస్తరణకు ఏవైతే అవరోధాలను ఎదుర్కొంటున్నారో అవి తొలగిపోతాయి. ఉద్యోగాలలో పదోన్నతులను పొందుతారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఈరోజు కుంభరాశి వారు మొండి బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. ఈరోజు మొత్తంగా చెప్పుకోవాలంటే కుంభరాశి వారికి అత్యంత శుభయోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. చాలా మంచి అనుకూలమైన వాతావరణం అనేది ఉంటుంది. సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. మంచి కుటుంబ సౌఖ్యం కనబడుతుంది. మీ మంచి మాట తీరుతో అందరినీ మెప్పించగలుగుతారు. శత్రువులను కూడా మెప్పించగలుగుతారు. ఇక విద్యార్థులకు విద్యా లాభం కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారికి పెట్టుబడులలో లాభాలను పొందుతారు. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులు కూడా వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. రాజకీయ నాయకులకు అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే ఉన్నారో వారు లాభాలను గడిస్తారు. విదేశాలలో ఎవరైతే వృత్తిపరంగా, వ్యాపారపరంగా, అలాగే విద్యాపరంగా స్థిర నివాసం ఎవరైతే ఏర్పరచుకుని ఉన్నారో వారికి కూడా మంచి అనుకూలమైన ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. ఇక ఈరోజు కుంభరాశి వారికి నూతన ఆభరణాలను కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈరోజు కుంభరాశి వారు శుభవార్తలను అందుకుంటారు. కుంభరాశి వారు చేపట్టిన కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. అలాగే కీలక నిర్ణయాలతో సన్నిహితులతో మంతనాలను జరుపుతారు. మీ అభివృద్ధిలో కుటుంబ సభ్యుల యొక్క పాత్ర అనేది పెరుగుతుంది. అదనపు ఆదాయం అనేది సమకూరుతుంది. అలాగే సేవాభావం, ఇతరులకు సహాయం చేసే విషయంలో మీరు కట్టుబడి ఉంటారు. భార్యాభర్తలు, సోదరుల మధ్యలో ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి ఈరోజు సమసిపోతాయి. ఇక నిరుద్యోగులు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త ఆశలు అనేవి చిగురిస్తాయి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో ముందడుగు వేసి మంచి లాభాలను గడిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైన ఒక సమాచారం ఈరోజు అందుతుంది. లాయర్లు ఊహించని అవకాశాలను దక్కించుకోగలుగుతారు. సాంకేతిక నిపుణులు, కళాకారులు మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు లభించడంతో ఈరోజు చాలా సంతృప్తిని చెందుతారు. ముఖ్యంగా కుంభరాశిలోని మహిళలకి ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నవి. కుంభరాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య రెండు. ఈరోజు కుంభరాశి వారు కాలభైరవ అష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.